హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ ప్రసాదం. నేను ఈ వీడియోలో వరి నూకతో రెండు రకాల ప్రసాదాలు చేసి చూపిస్తానండి. మోదకాలు, కుడుములు. ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పును ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో 2 గ్లాసుల నీళ్లను, మనం ముందుగా నానబెట్టిన పచ్చిశనగపప్పును, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, కాస్త ఉప్పును వేసి నీళ్లను మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత గ్లాస్ వరి నూకను వేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. జీలకర్రను వేసేటప్పుడు చివరిలోనే వేసుకోవాలండి. ఫస్ట్లో వేస్తే కుడుములు కలర్ చేంజ్ అవుతాయి. మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచితే నూక తొందరగా మగ్గిపోతుంది. మనం గ్లాసు నూక వేసాం కాబట్టి 2 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఉప్పు వేసేటప్పుడు కాస్త తక్కువగానే వేసుకోండి. కుడుముల్లో ఉప్పు ఎక్కువైతే టేస్ట్ బాగోవు. చూడండి, నూక బాగా మగ్గిపోయింది. పైన కాస్త ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి మూత పెట్టేసి స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి వేసి చల్లారనివ్వండి. ఈ మిశ్రమంలో కావాలంటే మీరు కొబ్బరి తురుమును కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి తురుము వేస్తే కుడుములు టేస్ట్ బాగుంటాయి. కొబ్బరి తురుము ఎప్పుడు వేయాలంటే ఎసరు మరుగుతున్నప్పుడే వేసేసుకోవాలండి. చూడండి, పొడి పొడిగా చాలా బాగా ఉడికింది. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకుని మనకి నచ్చిన సైజులో ఉండ్రాలుగా చేసుకోవడమే. వినాయకుడికి చేసే ప్రసాదాలు ఎక్కువగా బియ్యపిండి, బియ్యపు నూకతో అంటే వరి నూకతో చేసే ప్రసాదాలే ఉంటాయి. కుడుముల్ని వరి నూకతోనూ వరిపిండితోనూ కూడా చేసుకోవచ్చండి. వరి నూకతో చేసుకుంటే కొంచెం బాగుంటాయి. ఈ వరి నూకతోనే నేను 2 రకాల ప్రసాదాలను అయితే చేశాను. కుడుములుగా చేసుకోవచ్చు, మనకి మోదకాలుగా కూడా చేసుకోవచ్చు. సింపుల్గా ప్రసాదాలు వరి నూకతో ఈ 2 ప్రసాదాలు చేసి బెల్లం పరమన్నంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అక్కడికి 3 ప్రసాదాలు సింపుల్గా అయిపోతాయి. మనకి తక్కువ సమయంలో ప్రసాదాలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి సమయం ఉంటే పాలతాలికలని ఇంకా పెంచుకోవచ్చు ప్రసాదాలని.
సింపుల్గా వరి నూకతో రెండు రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. మోదకాలు, కుడుములు. కుడుములు చేసిన తర్వాత మిగిలిన మిశ్రమంలో కాస్త బెల్లం తురుమును కలిపితే మనకి బెల్లం మోదకాలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మోదకాలు కాస్త బెల్లం వేసుకుంటే మోదకాలు స్వీట్గా బాగుంటాయి. వీటిని ఇదే విధంగా చేసుకున్న తర్వాత వీటిని స్టీమ్ చేసుకుందాం. ముఖ్యంగా వినాయక చవితికి వరిపిండి కానీ వరి నూకతో చేసిన ఐటమ్సే పెడతారండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రసాదాలు చేసుకుంటారు. కానీ నూనెతో చేసిన ఐటమ్స్ అయితే పెట్టరు. పులిహోర కానీ గారెలు ఇటువంటి ఐటమ్స్ అయితే వినాయకుడికి పెట్టరండి. ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యాలు వరిపిండితో వరి నూకతో ప్రిపేర్ చేసినవే పెడతారు. ఈ విధంగా ఆవిరిలో ఉడికించిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకోండి. మా ఇంట్లో అయితే వినాయకుడికి పెట్టే ప్రసాదాలు కుడుములు, ఆరది, పరమన్నం అండి. ఈ మూడునే ప్రిపేర్ చేస్తాము. ఆరది అంటే బెల్లం తాలికలండి. చాలామంది పాల తాలికలు చేసుకుంటారు. మా ఇంట్లో బెల్లం తాలికలతో ప్రిపేర్ చేస్తాం. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా కుడుములు అయితే రెడీ. కుడుముల్ని ఇలాగే తినేయవచ్చండి. ఇలా తిన్నా బాగుంటాయి. ఇంకా మనకు కావాలంటే కొబ్బరి చట్నీ కానీ ఆవకాయ పచ్చడితో తిన్నా చాలా బాగుంటాయి. గణనాథుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, మోదకాలు ప్రసాదం అయితే రెడీ. మీరు కూడా సింపుల్గా ప్రసాదాల్ని ప్రిపేర్ చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.